హాయ్ అండి, నేను శిరీష. Welcome to Sirisha's Mee Maa Vantillu channel. ఈ వీడియోలో నేను ఎంతో టేస్టీ మరియు క్రిస్పీగా ఉండే cabbage పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేయండి. ముందుగా క్యాబేజీని శుభ్రంగా కడుక్కుని తరిగాక కడుక్కోండి. మొత్తం అంతా కూడా ఇలా ఒక డిష్లోకి తీసుకుని దాంట్లోకి ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని, అరకప్పు వరిపిండిని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక అరకప్పు వరిపిండిని వేసుకోవాలి మనం. అయ్యాక కొద్దిగా పల్లీలను కూడా వేసుకోండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ముందుగా చక్రాల తరిగి పెట్టి ఉంచుకున్న 2 మిరపకాయలని, పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. దాంతోపాటు కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా దానికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ఉప్పునైతే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం క్రిస్పీనెస్ పొంగి రావడం కోసం ఇంగువ కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేసుకోండి. మీకు కావాలంటే సోడా కూడా వేసుకోవచ్చండి. సోడా అయితే హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని నేను ఇక్కడ ఇంగుని వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. నేను కారం చెప్పడం మర్చిపోయానండి. ఇలా ఎర్రటి కారం కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోండి. అది దగ్గర పడిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేలా చూసుకోండి మీరు. కొంచెం ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనెని బాగా మరిగించాలి. బాగా వేడెక్కిన తర్వాతే వేయండి, లేకపోతే సరిగ్గా వేగవండి. బాగా వేడెక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా cabbage పిండిని వేసేసుకోండి. మనకి ఎక్కువగా cabbage అనేది వేపడానికి టైం పడుతుందండి, ఎందుకంటే ఈ క్యాబేజీలు త్వరగా వేగవు. నేను వరిపిండిని కూడా ఎందుకంటే తక్కువ తీసుకున్నాను. వరిపిండి ఎక్కువ తీసుకుంటే మనకి ఆల్రెడీ cabbage మనకి క్రిస్పీగా ఉంటుంది కదా వేగడానికి, మళ్ళీ దానికి వరిపిండి కూడా ఎక్కువ తీసుకుంటే విపరీతమైన క్రిస్పీగా వస్తుందండి, తినలేము అలాగా. అందుకని వరిపిండి హాఫ్ బౌలే తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇలా వేయించేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక కంటైనర్లోకి తీసుకోండి. కలర్ అనేది ఈ మాత్రం ఇలా వస్తే బాగుంటుందండి, అంతకన్నా విపరీతంగా వేయిస్తే బాగుండదు. ఇది వేడివేడి అన్నంలో తినడానికి కూడా బాగుంటుంది, లేదా టీ టైంలో సరదాగా కాఫీ తాగే ముందు తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching my video.